కాకినాడలో బ్యాంక్ అప్రైజర్గా పనిచేస్తున్న వ్యక్తి ఖాతాదారులను బురిడి కొట్టించాడు. నకిలీ బంగారం తనఖా పెట్టించడం ద్వారా రెండున్నర కోట్ల రూపాయల మోసానికి పాల్పడ్డాడు. దీనిపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. యూకో బ్యాంకులో అప్రైజర్గా పనిచేస్తున్న తాడోజీ శ్రీనివాసరావు తనకు తెలిసిన నలభై మంది వ్యక్తుల ద్వారా నకిలీ బంగారం తాకట్టు పెట్టించి రెండున్నర కోట్ల రూపాయల వరకు రుణం తీసుకున్నాడు. బ్యాంకు తనిఖీల్లో బంగారం నకిలీగా తేలడంతో అధికారులు నలభై మంది ఖాతాదారులకు నోటీసులు పంపారు. బెంబేలెత్తిన ఖాతాదారులు తమకేమీ తెలియదని చెప్పారు. అప్రైజర్ చేసిన రిక్వెస్ట్ మేరకు తమ పేరుపై రుణం తీసుకున్నామని పేర్కొనడంతో స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
మధ్యన రాలేదండి నేను. ఒంట్లో బాగోక హైదరాబాద్ తీసుకెళ్ళి మధ్యన రాలేదండి నేను.
ఉమ్, ఏ ఊరమ్మా మీది?
మా దగ్గరండి రాయుడుపాలెం పది సంవత్సరాల నుంచి ఈ బ్యాంకులో పెడుతున్నాను, మార్చుతున్నాను, పెడుతున్నాను, మార్చుతున్నానండి.
ఆ, ఎంత ఉంటుందండి గోల్డ్?
ఎంత గోల్డ్?
ఎనభై గ్రాములు ఉందండి. ఇంకో పేపర్ మీద వేసి ఇచ్చాడండి.
ఆ,
నా పేపర్లు ఉన్నాయో లేదో తెలియదండి.
పేపర్ చూపించాను, పేపర్ చూపించాను.
శ్రీనివాసరావు గారు రాసి ఇచ్చిన పేపర్ ఉందండి. వడ్డీ కట్టాలంటే ఈ నలభై వేలు పట్టుకొచ్చి ఆయన చేతికి ఇచ్చామండి.
ఆ. మీకు ఎప్పుడు తెలిసిందమ్మా ఇలా గోల్డ్ పోయిందని?
ఈవేళ ఫోన్లో ఫ్రెండ్ పంపించారండి మాకు. ఈ మధ్యలో ఆయన ఎక్స్పైర్ అయ్యారండి. నేను అందుకని బ్యాంక్కి గట్రా రావట్లేదు. ఫోన్ చేస్తారు కదా, నమ్మకమైన ఆయనే కదా అని నేను రాలేదండి. ఆయన ఇదిగోండి ఆయన లేదండి, అదే చెప్తున్నాను కదండి.
ఒక్క నిమిషం.
నేను ఒంట్లో బాగాలేదు, హైదరాబాద్లో ఉంటే డబ్బులు వడ్డీకి డబ్బులు పంపించానండి. తిరిగి సంతకాలు పెట్టేసి నేను వెళ్ళిపోయాను ఆ రోజు. మళ్ళీ మార్చుతానమ్మా అన్నారు, మార్చలేదు. మరి ఏం చేశారో తెలియదండి.
మరి కలిసారా మేనేజర్ గారిని?
ఏమన్నా ఇదిగోండి ఇప్పుడే తెలిసింది నాకు, ఇప్పుడే ఫోన్ పంపించింది.